Praise the Lord. Daily బ్రెడ్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట శుభాలు తెలియపరుస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసు ప్రభునికే చెల్లునుగాక. ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు బాగున్నారా? గడిచిన నెలంతా కూడా దేవుడు తన సజీవమైన రెక్కల చాటున మనలందరూ కాచి కాపాడినందుకు ఆయన ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు మనము సజీవంగా మరి దేవుని యొక్క మాటలు మనం వింటున్నామంటే అది ఆయన మన ఎడల కలిగి ఉన్న ఒక గొప్ప ప్రణాళిక. యాక్చువల్గా ఈరోజు చూడాలని అనేక మంది ఆశ కలిగి ఉన్నారు, కానీ కొంతమంది మన మధ్యన లేరండి. ఈరోజు మనము మాత్రమే సజీవంగా ఉన్నాం. ఎందుకు మనం సజీవంగా ఉన్నాము అని అంటే దేవుడు మన ఎడల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరి గడిచిన నెలంతా కూడా ఆయన ఎంతగానో మనల్ని భద్రపరిచాడు. అనేకమైన ఇబ్బందుల నుండి మనల్ని విడుదల చేశాడు. ఎన్నో అనారోగ్యముల నుండి మనల్ని తప్పించాడు. ఎన్నో ప్రమాదాల నుండి మనల్ని తప్పించాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన్ని ఎంతగానో మనం స్తుతించాలి. ఈ సెప్టెంబర్ నెల మొదటి రోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఎంత గొప్ప వాగ్దానం అండి. ఈరోజు దేవుడే మనల్ని స్వస్థపరచబోతున్నాడు. నేను ఇందులో ముఖ్యంగా మాట్లాడేది స్వస్థత అనే విషయం మీద మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు స్వస్థత అనేది మన కంటికి ఏ విధంగా కనబడుతుందంటే, అనారోగ్యంగా ఉన్న వారికి మాత్రమే స్వస్థత, హాస్పిటల్లో ఉన్న వారికి మాత్రమే స్వస్థత, ఐసీయూలో బెడ్స్ మీద మరణ పడకల మీద ఉండి చావు బ్రతుకుల మధ్య ఉన్న వారికే స్వస్థత అనే విధంగా చూస్తూ ఉన్నారు. కానీ అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థత కావాలి. అలాగే ఈరోజు అనేక మంది బయటకు నవ్వుతూ చాలా హ్యాపీగా కనబడుతున్నారు, కానీ గాయపడిన హృదయముతో ఎంతో మనోవేదనను కూడా కలిగి ఉన్నారు, వారికున్న ఇబ్బందులను బట్టి, వారికున్న పరిస్థితులను బట్టి. ఈరోజు ఏ స్వస్థత అయినా కూడా దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. ఈరోజు నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, నీకున్న అనారోగ్య సమస్యలను బట్టి నీ హృదయం గాయపడిందా? ఎందుకు నాకు స్వస్థత రావట్లేదు? ఎందుకు నేను క్యూర్ అవ్వాలనుకుంటున్నాను కానీ నేను ఎందుకు ఈ యొక్క అనారోగ్యం నుండి నేను బయటకు రాలేకపోతున్నాను, స్వస్థత పొందుకోలేకపోతున్నాను? ఎందుకు నా పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి? ఎందుకు నేను ఈ ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి నేను బయటకు రాలేకపోతున్నాను? ఎందుకు నేను విడుదలను చూడలేకపోతున్నాను అని హృదయం గాయపడిందా? గర్భఫలము లేదని పక్కనున్నవారు, లేదా నీ ముందున్నవారు, లేదంటే నీ చుట్టూ ఉన్నవారు నిన్ననే మాటలను బట్టి నీ హృదయం గాయపడిందా? వివాహ వయసు దాటేస్తుంది కానీ ఇంకా వివాహము కాకుండా ఎన్నో ఎంతో మనోవేదన కలిగి ఇటు తల్లిదండ్రులకు ఇటు నీవు కూడా నలిగిపోతూ నీ హృదయం ఎంతగానో కృంగిపోయిందా? నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేస్తూ, నిన్ను ఒంటరిని చేస్తూ, నీ మీద నింద మోపాలని ప్లాన్ చేస్తూ నిన్ను అనేక రకమైన మాటలు అంటున్నప్పుడు నీ హృదయం బాధపడిందా?
ఈరోజు మానసిక స్వస్థతను కూడా దేవుడు నీకు అందించబోతున్నాడు. ఈరోజు శారీరక స్వస్థతను కూడా దేవుడు నీకు అందించబోతున్నాడు. అది ఏ రూపంలోనైనా నీ హృదయంకు తగిలిన గాయానికి ఈరోజు స్వస్థత రాబోతుంది. ఫ్రెండ్స్, గమనించండి, ఈరోజు స్వస్థత లేని నీకు స్వస్థతనివ్వడానికి, విడుదల లేని నీకు విడుదలనివ్వడానికి నేనున్నాను అని దేవుడు ఈరోజు నీ ముందుకు రాబోతున్నాడు. నీవు ఆపత్కాల పరిస్థితుల్లో మొరపెట్టినప్పుడు దేవుడు నేనున్నాను అని అంటారట. పరిశుద్ధ గ్రంథంలో ఆ మాటను చూస్తాం. ఈ మాట ఏ విధంగా మీరు అర్థం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ అది నాకు ఏ విధంగా అర్థమైందో మీకు చెప్తాను. నేనున్నాను అని దేవుడు అంటున్నాడంటే అందులో ఎంత గొప్ప అర్థముందో చూడండి. ఒక తండ్రి ఒక కుమారుడు బాధపడుతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు మొదటిగా తన దగ్గరికి వెళ్ళి ఓదారుస్తున్నప్పుడు ఏమంటాడు? అరే, ఎందుకు ఏడుస్తున్నావురా, నీకు నేనున్నాను. నీకు ఏదైనా ఇబ్బంది వస్తే ముందుగా అది నన్ను దాటి రావాలరా, నేనున్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని తండ్రి ఓదారుస్తాడు. ఈరోజు నీవు కూడా మొరపెడుతున్నప్పుడు, అయ్యా నేను ఈ బాధల నుండి నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, ఈ ఆర్థికపరమైన ఇబ్బందులను నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, ఈ యొక్క అనారోగ్య పరిస్థితిని నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, ఈ అవమానాలను నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, నన్ను బయటకు తీసుకురా, నాకు విడుదల దయచే, నాకు స్వస్థత దయచే అని నీవు అడిగినప్పుడు ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? నీకెందుకురా, నేను నేనున్నానుగా అని ఆయన ఆదరణ కలుగ చేసే మాటలు. నీకెందుకురా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా, నేను నీకు జయాన్ని ఇస్తాను కదా, నేను నీకు విడుదలనిస్తాను కదా, నేను నీకు స్వస్థతనిస్తాను కదా అని ఆయన మనకు వాగ్దానం చేసినవాడు. ఈరోజు స్వస్థపరచు యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఆయన నేనున్నాను, నీవెందుకు భయపడుతున్నావు అని అడుగుతున్నాడు. కాబట్టి నువ్వు దేని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ మనము చేయాల్సిన పని ఒకటి ఉంది. ఎప్పుడైనా కూడా దేవుడు వాగ్దానం చేశాడు అని అంటే ఖచ్చితంగా మనము దాన్ని పొందుకుంటాం. ఎప్పుడు పొందుకుంటాము అని అంటే దానికి తగినట్టుగా మన జీవితం ఉన్నప్పుడు. స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మరి ఆ స్వస్థత కార్యమును మన జీవితంలో, మన యొక్క కుటుంబంలో మనం చూడాలి అని అంటే మనం ఏం చేయాలి చూద్దామా? అదే నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చదువుదాం చూడండి. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. ఇక్కడ మనము మూడు విషయాలు మనం చూస్తున్నాం. ఏంటి ఆ మూడు విషయాలు అని అంటే, ఒకటి, దేవుని యొక్క మాటను మనము శ్రద్ధగా వినాలి. ఈరోజు దేవుని యొక్క మాటను నీవు శ్రద్ధగా విని అనుసరించే వ్యక్తిగా నీవు ఉన్నావా?
దేవుని యొక్క మాటలో ఎంత శక్తి ఉందో మనం వింటూనే ఉంటాం. ఆయన ఒక్క మాట పలుకగా లోకమే ఏర్పడిందండి. వెలుగు ఏర్పడింది, సముద్రాలు ఏర్పడ్డాయి, ఈ భూమి మీద ఉన్న సకల చరజీవులన్నీ కూడా ఏర్పడ్డాయి. అటువంటి గొప్ప మాటలను మనము శ్రద్ధగా వినాలి. వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. అందుకే కదండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ యేసయ్యను గూర్చి విన్నది. ఎప్పుడైతే యేసయ్యను గూర్చి విన్నదో, యేసయ్య చేస్తున్న స్వస్థత కార్యముల గూర్చి విన్నదో, విశ్వాసము ఆమెలో ఏర్పడింది. ఆ విశ్వాసము మూలముగా యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకున్నా చాలు నేను స్వస్థపరచబడతాను అని వెళ్ళి యేసయ్య యొక్క వస్త్రపు చెంగు ముట్టుకోగానే స్వస్థతను పొందుకుంది. ఈరోజు దేవుని యొక్క మాటలను వినడం ద్వారా, ధ్యానించడం ద్వారా స్వస్థత ఒకటే కాదండి, మనము మన జీవితము ఫలిస్తుంది. మనం కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం నుండి మనం చూస్తాం కదా, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఈరోజు నీవు చేసే ప్రతి పని కూడా సఫలమగుతుంది. దేవుని యొక్క మాటలు నీవు శ్రద్ధగా వినడం ద్వారా నీకు స్వస్థతే కాదు, విశ్వాసము కలుగుతుంది, నీ జీవితం ఫలిస్తుంది. నీవు చేసే ప్రతి పని కూడా, నీవు చేసే తలపెట్టిన ప్రతి పని కూడా ఫలిస్తుంది. మరి దేవుని యొక్క మాటలకు ప్రాధాన్యత ఇచ్చే జీవితంగా నీ జీవితం ఉందా? ఒకవేళ ఇప్పటి వరకు లేదేమో, ఈ రోజు నుండైనా దేవుని యొక్క మాటలను శ్రద్ధగా వినే, శ్రద్ధగా ధ్యానించే జీవితంగా నీవు మార్చుకుంటే ఈరోజు నీ జీవితం ఫలిస్తుంది. రెండవదిగా ఆయన దృష్టికి న్యాయమైనది మనం చేయాలి. మన జీవితం ఏ విధంగా ఉండాలంటే న్యాయమైనదిగా ఉండాలి. ఈరోజు ఎక్కడ చూసినా అక్రమం, ఎక్కడ చూసినా అన్యాయం, ఎక్కడ చూసినా కూడా నీతి లేని జీవితాలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన జీవితం దేవునికి, దేవుని యొక్క దృష్టికి న్యాయమైనదిగా ఉండాలి. పక్షపాతం మనం చూపించకూడదు. ఇదిగో వీళ్ళు నా శత్రువులు, వీళ్ళు నా మిత్రులు అనే పక్షపాతం ఎప్పుడు కూడా మనం చూపించకూడదు. ఒకవేళ నీ శత్రువులు ఉన్నారా, ప్రతీకారం నీది కాదు, దేవుడే చూసుకుంటాడు. వారిని కూడా నీవు మిత్రులుగానే చూడాలి. వారికి సహాయం కావాల్సి వచ్చినప్పుడు నీ నీ చేతనంత వరకు నీవు సహాయం చేయడానికే నీవు చూడాలి. దేవుని దృష్టికి న్యాయమైనదిగా, లాభం కోసం అక్రమము చేసి, లాభం కోసం అన్యాయం చేసి సంపాదించకుండా, అది ఏ పనిలోనైనా, నీ యొక్క వ్యాపారంలోనైనా, నీ ఉద్యోగంలోనైనా, నీవు చేసే ప్రతి పనిలోనైనా న్యాయమైన జీవితంగా నీవు జీవిస్తే దేవుడు నిన్ను ఫలింపు చేస్తాడు. నీకు మానసికముగా, శారీరకముగా స్వస్థతను దేవుడు అనుగ్రహిస్తాడు. మరి మూడో విషయం మనం చూస్తే ఆయన ఆజ్ఞలకు విధేయులై మనం ఉండాలట.
ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలకు నీవు విధేయుడవై దేవుని యొక్క ఆజ్ఞలను నీవు పాటిస్తావో దేవుడు నిన్ను ఫలింపచేస్తాడు. నీకు మానసిక శారీరక స్వస్థతను దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడం అంటే ఏంటి? నీవు పాపము చేయకుండా దేవుని దృష్టికి యథార్థముగా జీవించడమే. మరి ఇప్పటి వరకు నీ జీవితం ఏ విధంగా ఉందో పరిశీలించుకుంటావా? గడిచిన నెలంతా కూడా దేవుడు నిన్ను కాపాడి మరి ఒక నూతన నెలలోనికి నిన్ను ప్రవేశపెట్టాడు అని అంటే, తీసుకుని వచ్చాడు అని అంటే నీ మీద గొప్ప ప్రణాళిక ఉంది. మరి ఇప్పటి వరకు నీవు చేసిన తప్పులను మన్నించమని దేవుని పాదముల చెంత అడిగి నీ జీవితాన్ని మార్చుకుని దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క మాటలను శ్రద్ధగా వినేవానిగా, ప్రామ ప్రాధాన్యత ఇచ్చేవానిగా నీ జీవితాన్ని మార్చుకుని న్యాయమైన జీవితాన్ని జీవిస్తూ ఉండేవాడిగా, దేవుని దృష్టికి న్యాయమైన జీవితంగా నీ జీవితం ఉండేలా చూసుకుంటూ ఆయన ఆజ్ఞలను నీవు పాటిస్తే ఈరోజు గాయపడిన నీ హృదయమునకు స్వస్థత వస్తుంది, నీకున్న అనారోగ్యమునకు స్వస్థత వస్తుంది. దేవుడు నీ జీవితాన్ని ఫలింపచేస్తాడు. మరి నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు మమ్మలను బలపరిచి స్థిరపరిచి నీ యొక్క కృపలో మరి ఒక నూతనమైన నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టావు. తండ్రి, గడిచిన నెలంతా కూడా నీ మనస్సును మేము ఎంతగానో బాధపెట్టి ఉంటాం. మా మాటలను బట్టి కావచ్చు, మా చూపులను బట్టి కావచ్చు, అయా మా యొక్క చెడు ఆలోచనలు బట్టి కావచ్చు, మా యొక్క నడవడికను బట్టి కావచ్చు, అయా ఏ రూపమునైనా నీ మనస్సును మేము బాధపెట్టి ఉంటే దయతో మన్నించండి. ఈరోజు గొప్ప మాటలతో మమ్మల్ని బలపరచావు. అవును తండ్రి, మా అందరికీ కూడా మానసిక స్వస్థత కావాలి, శారీరక స్వస్థత కావాలి. ఈరోజు నీ మాటలను ధ్యానించేవారిగా మా జీవితాలు ఉండాలి, న్యాయమైన జీవితంగా మా జీవితం ఉండాలి, నీ ఆజ్ఞలకు విధేయులై ఉండే జీవితంగా మా జీవితాలు ఉండాలి. ప్రభువా, నీ కృపచేత ఆదరించమని అడుగుతున్నాం. ఈ మాటలు ఎవరెవరికి అవసరమో వారి జీవితంలో ఈ మాటలు స్థిరపరిచి, అయా వారికి ఇదిగో నీవే ప్రభువా నీ రెక్కల చాటును భద్రపరిచి ఈ మాటలు సాతాను ఎత్తుకొని పోకుండా ఈ మాటల చెట్టు నీడలో వారు బ్రతుకున్నట్లుగా సహాయం చేయండి. వారి జీవితాలు మార్చండి. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవించి వారు తప్పులు ఒప్పుకుంటున్నారు, వారి జీవితమును సరిచేసుకుంటున్నారు, వారి జీవితమును నీ పాదముల చెంత విడిచిపెట్టి అయా నీ చేతుల్లో వారి జీవితాన్ని పెడుతున్నారు. ఇప్పుడే వారందరిని దర్శించి అయా నీ స్వహస్తాలతో వారిని ముట్టి విడుదల, విమోచన, స్వస్థత, ఆత్మను కృమ్మరించమని అడుగుతున్నాం. అయా ఇంకా అనేక మందికి ప్రభా నేను ఈ మాటలు చేరునట్లుగా నీ పరిశుద్ధాత్మను అయా ప్రభా నీవే నింపుమని అడుగుతున్నాం. నీ కృప చొప్పున ఆశీర్వదించమని, చేరి ఉన్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఈ పరిచర్యలను దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.